హాయ్ హలో అండి, welcome back to our channel. ఇదంతా జ్యువెలరీ వచ్చేసి మన షాప్లోదనమాట. ఇప్పుడు మీకు చూపించేటివి కొన్ని శాంపిల్స్ మాత్రమే. ఇలాంటి చాలా కలెక్షన్ అయితే మన దగ్గర అయితే ఉంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే మన స్టోర్ని డైరెక్ట్గా అయినా విజిట్ చేసేయచ్చు. చూడండి, ఇప్పుడు నేను చూపించేది ఇయర్ రింగ్స్ అనమాట. ఇది వచ్చేసి light weight ear rings and light weight neck sets ఇవన్నీ. చూడండి, ఇప్పుడు వచ్చేసిన ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో హ్యాండ్ మేడ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఈ రింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్యూర్ స్వరోస్కి పర్ల్స్తో చేసినవి ఉన్నాయి. మా దగ్గర అయితే జ్యువెలరీ కూడా చేయబడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి గుండ్లమాలలు, పర్ల్స్తో వచ్చేసిన చైన్స్ అయితే ఉంటాయి. అన్నీ వచ్చేసి మనకి three hundred, four hundred, five hundred కాస్ట్లోనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి టోటలీ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ మన దగ్గర అయితే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. ప్యూర్ లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. క్వాలిటీలో అయితే అసలు డౌట్ ఏం పెట్టుకోనక్కర్లేదు, అంత క్వాలిటీ ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్లోకి వచ్చేద్దాం మనం. ఇలాంటి lot of ear rings models అయితే మన దగ్గర ఉంటాయి. చూడండి, ఇక్కడ చాలా బుట్ట ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండీగా ఉన్న ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ త్రూలో కూడా మేమైతే చూపిస్తాము. చిన్నగా బిజినెస్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఒక five to ten thousand investment పెట్టి చిన్నగా అయితే షాప్ రన్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. మన దగ్గర అయితే లో ప్రైస్లో కూడా జ్యువెలరీ అయితే ఉంటుంది. అవి కూడా మీకు చూపిస్తాను తర్వాత. మీకు హై క్వాలిటీలో కావాలంటే హై క్వాలిటీలో ఉంటుంది జ్యువెలరీ, అండ్ మీడియం క్వాలిటీ కావాలంటే medium quality, and low quality కావాలంటే లో క్వాలిటీలో కూడా జ్యువెలరీ అయితే ఉంటుంది. చిన్నగా బిజినెస్ పెట్టాలి అనుకునే వాళ్ళైతే ఫైవ్ థౌజండ్ వరకు investment పెట్టి తీసుకోవచ్చు. లేదంటే మీరు రీసేల్ కూడా చేయొచ్చు, అలాంటి ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి విక్టోరియన్ జ్యువెలరీ ఇప్పుడు చూపించింది. ఎంత మంచి క్వాలిటీ అంటే అంత మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్లీ స్టోన్స్తో వచ్చేస్తుంది మనకి, సీజెడ్ స్టోన్స్తో. మన షాప్ వచ్చేసి కరీంనగర్లో ఉంటుందండి. ఇది చూడండి, పీకాక్ మోడల్లో ఉంటుంది. డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేసి జ్యువెలరీ తీసుకోవాలి అన్న కూడా తీసుకోవచ్చు, అండ్ ఆన్లైన్లో తీసుకోవాలి అన్న కూడా అలా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను చూపించే ఇయర్ రింగ్స్ ఎంత క్వాలిటీలో ఉంటాయి. ఇది వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. పైన వచ్చేసి ఎలిఫెంట్ మోడల్ వచ్చేసింది. బయటి నుండి ఏమైనా సౌండ్స్ వస్తే వాటిని ఇగ్నోర్ చేసేయండి.
నెక్స్ట్ చూపించేది ఇది ఒక డిఫరెంట్ మోడల్ అనమాట. చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ పీకాక్స్ అయితే మనకు వచ్చేసాయి.
మీకు చూపించేటివి కొన్ని మోడల్సే అండి, ఇంకా చాలా మోడల్స్ అయితే మన షాప్లో ఉంటాయి. ఇప్పుడు చూపించేది నా ఫేవరెట్ అనమాట. బ్యాక్ సైడ్లో ఉంది, తీయడానికి కొంచెం టైం పడుతుంది. చూడండి, ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ కింద వచ్చేసి బాస్ టైప్ వచ్చేసింది. ఎంత బాగుందంటే అంత ఎలిగెంట్గా ఉంది ఇయర్ రింగ్స్ అయితే. మన ఛానల్లో అయితే జ్యువెలరీ కావాలంటే జ్యువెలరీ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్స్ కావాలంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలంటే థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మన నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. చూడండి, ఇప్పుడు చూపించేది కూడా బుట్టాస్ అనమాట. చెప్పడం ఎందుకు, మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా. లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి మన దగ్గర.
ఈ నెక్ సెట్ వచ్చేసి మీకు లైవ్లో కూడా చూపించాను ఒకసారి. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా అంతే అండి, లైవ్లో చూపించాను ఇవన్నీ, కానీ మళ్ళీ మీకు ఒకసారి వీడియో త్రూలో చూపిద్దామని వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఈ నెక్ సెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఇందులో అంత నీట్గా ఏం కనపడడం లేదు. అండ్ ఈ షార్ట్స్ కోసం తీసుకున్నాను నేను వీడియోస్, కాకపోతే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, కాకపోతే మనకి ఇక్కడ ఈ కలర్ కనిపిస్తుంది. అండ్ టోటల్లీ వచ్చేసి మనకి గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. టోటల్గా లైట్ వెయిట్లో ఉంటుంది అనమాట ఈ నెక్ సెట్ అయితే. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం ఎక్కువ మంది చాలా అయితే పెద్దగానే పెట్టుకుంటున్నారు కదా. అండ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, లైట్ వెయిట్లో ఉంటుంది మనకు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది నెక్ సెట్కి. ప్రైస్ కూడా ఎక్కువేం లేదు. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు నాకు మెసేజ్ చేసి అడగండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. ఈ నెక్ సెట్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. కింద వచ్చేసి మనకు మెరూన్ స్టో కుందన్స్తో వచ్చేస్తుంది. అండ్ బుట్ట ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం వెయిట్ ఉన్నాయి, కానీ బ్యూటిఫుల్గా ఉంటాయి. Maroon and cream colour combination అయితే అదిరిపోతుంది కదా. బుట్ట ఇయర్ రింగ్స్ అయితే అలానే ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్ అనమాట. ఈ నెక్ సెట్ వచ్చేసి మనకి నార్మల్ రేట్ అనమాట, లో ప్రైస్లో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా ఉన్నాయి. లో ప్రైస్ క్వా లో క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి సెట్స్ అయితే బాగుంటుంది. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, లో క్వాలిటీ కావాలంటే లో క్వాలిటీ అండ్ హై క్వాలిటీ కావాలంటే హై క్వాలిటీ. మీరు ఎలా క్వాలిటీ కావాలి అంటే అలాంటి క్వాలిటీ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి నెక్ సెట్సే కాకుండా లోటస్ మోడల్ అండ్ మనం హ్యాండ్మేడ్తో చేసినవి నెక్ సెట్స్ అయితే కూడా ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా హ్యాండ్మేడ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇది పర్స్తో చేసినవి అనమాట చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ పెండెంట్ అనమాట.
త్రీ లేయర్ సెట్ ఇది వచ్చేసి మనకి.
ఓన్లీ డ్రెస్సెస్ పైకి అలా అయితే చాలా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసి డైమండ్
ఇది వచ్చేసి సిల్వర్ డైమండ్ జ్యువెలరీ, ఎంత షైనింగ్గా ఉందో చూడండి.
and full bridal set ఇది.
అండ్ ఇది వచ్చేసి బ్రైడల్ సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ అండ్
ఇది వచ్చేసి డిఫరెంట్ మోడల్ ఉందండి చూడండి. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ పర్ల్స్ వచ్చేసింది మనకి. నెక్ సెట్ అయితే చాలా హైలైట్ ఉంది, ప్యూర్ పర్ల్స్.
టోటల్లీ ఫైవ్ లేయర్స్ వచ్చేస్తుంది మనకి. చాలా బాగుంది, premium quality. And next design వచ్చేసి మనకి ఇది వచ్చేసి టోటల్లీ గోల్డ్. ఇది కూడా ఫైవ్ లేయర్స్ వచ్చేసింది మనకి, గోల్డ్ బాల్స్.
ఇది వచ్చేసి మనకి హ్యాండ్మేడ్ పర్స్తో చేసినది.
అండ్ సింపుల్గా gold balls, one layer chain. ఇది వచ్చేసి ప్యూర్ పర్ల్స్ ఉంది మనకి. ఇది వచ్చేసి ఫైవ్ లేయర్స్ ఉంటుంది.
ఇవి వచ్చేసి టోటల్గా ఇయర్ రింగ్స్ అన్నమాట. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాగైతే బాగుంటుంది.
అయితే చాలా ఉంది మా దగ్గర. ఇదంతా ఫుల్ ఫుల్గా ఉంది ఇక్కడ సెట్ వచ్చేసి మనకి. ఇక్కడ వచ్చేసి ఇంకా different models rings, ear rings అనమాట ఇవి. చూడండి, handmade pearls ear rings ఇవి. ఇవి ఎంబ్రాయిడ్స్ అనమాట ఇవి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చిన్న చిన్న ear rings, pink colour, light pink colour, baby pink colour. ఇది వచ్చేసి అచ్చంగా గోల్డ్ లాగే ఉంటుందండి, సేమ్ గోల్డ్ కలర్ లాగానే ఉంటుంది. ఇది బాగుంది, చాలా బాగుంది ఇదైతే. చూడండి, ఇంక ఇదంతా ఫుల్ స్టాక్ ఉంది మనకి. ఇలా ఇంకా సెట్స్ అన్నీ వేయలేదు, ఇంకా కొన్ని కొన్ని వేసి పెట్టాము, ఇంకంతా సెట్ చేస్తున్నాం అనమాట. మనకి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. మన వీడియోస్ చూస్తూ ఉండండి రెగ్యులర్గా, షార్ట్స్ అండ్ లైవ్స్. ఇంకా బ్యాగ్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇదంతా జ్యువెలరీ సెట్ చేసి పెట్టాలి, మేము ఇంకా సెట్ చేసి పెట్టలేదు. ఇక్కడ కూడా వచ్చేసి ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ టోటల్గా వచ్చేసి మనకి. చూడండి, same as it is gold లాగానే ఉంటుందండి. వావ్, సూపర్గా ఉన్నాయి చూడండి.
ఇదిగోండి, అచ్చంగా గోల్డ్ లాగే ఉంది, ఎంత బాగుందో. ఓకేనా? నెక్స్ట్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూపిస్తాను. ఈ టూ హ్యాండ్ బ్యాగ్స్ చూసేయండి. And one more hand bag వచ్చేసి ఇది చాలా బాగుంది, బ్లాక్ కలర్. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది. న్యూ కలెక్షన్, డైలీ ఒక న్యూ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. ఇది నిన్న లైవ్లో చూపించాను మీకు. ఇది వచ్చేసి పర్ల్స్. ఇవైతే చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి.